ఆస్ట్రేలియాలో టమోటాలు, దీని పేరు అదేలే ఏముంది సూపర్ మార్కెట్.
కో కోల్స్లో ఉన్నాం. అంతే, సూపర్ మార్కెట్.
ఇప్పుడు ఈ టమోటాలు ఇప్పుడు ఈ నాలుగు తీసుకుంటే ఎంత అవుద్ది అంటావు?
వీటిని కిలో వచ్చేసి ఎయిట్ డాలర్లు కిలో, మూడు వందల యాభై రూపాయలు కేజీ.
ఎయిట్ డాలర్లు అంటే కేజీ. ఈ నాలుగు ఇస్తాడా? అలా కేజీ తీసుకోవాలా?
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు, నాలుగు తీసుకోవచ్చు.
ఓ నాలుగు తీసుకుందాం, నేను సంచిలో పెడదాం. బాగున్నాయి కదా. ఇది ఒక రకం, ఆడో రకం. కవర్ ఉంది.
ఇగో ఇది కూడా ఒక టమాటా రకం చూడండి స్వామి. ఇది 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 పది డాలర్లు కిలో, తొమ్మిది డాలర్లు కిలో. ఇది ఇది మన శాండ్విచ్లు వేస్తారు కదా, అట్లా బాటిల్లో వేసే టమాటాలు ఇవి.
కిలో తొమ్మిది డాలర్లు. ఈ టమాటాలు ఇన్ని రకాలు.
ఇది వచ్చేసి రోమ్ రోమ్ ఇది కాదు కాదు ఇదేమో రోమా టమాటో, కొంచెం పులుపు ఉంటుంది, కొంచెం పులుపు ఇది దొరుకుద్ది.
ఇది మన ఇండియాలో ఉందిగా కాదు, ఇండియాలో ఇది దొరుకుద్ది.
కాకపోతే ఇండియాలో ఉండేవి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది.
ఇది నేను చూడలేదు. ఇవి మనం ఫోటోల్లో తీ ఎంత బాగుంది అది అలా చూడడానికి క్యూట్గా.
ఇది ఫ్రెష్ టమాటాలు అంటారు, ఫ్రెష్ అంటారు దీన్ని. ఇంకా టమాటోస్
టమాటాలు ఇంకా వెరైటీలా.
ఇంకా
ఏ టమోటా తర్వాత ఇక్కడ మోటా చూసాంగా, ఈ మోటా చూద్దాం. అవకాడో తెలుసు మనకి. దీని బొందబడ ఇది పంపర్ పనసకాయ చూడు, ఆ జాతి ఏంటిది ఇది ఎంత ఉంది చూడండి. ఇగో ఇది మన మామూలు ఆరెంజ్
ఇది వచ్చేసి కిలో ఐదున్నర డాలర్లు, మూడు వందల రూపాయలు దగ్గర దగ్గర.
ఏడో మనం అవకాడో ఆవకాయ.
ఇంకో వేరే టమాటాలు, వేరే టమాటాలు
ఇప్పుడు టమాటాలో ఇంకా రకాలు,
ఇంకా నాలుగు రకాలు ఉన్నాయి. ఇది ఒక రకం.
మోటా టమోటా. అరే చిన్నవి
ఇదేమో మన సలాడ్లో వేసుకొని తినేస్తారు డైరెక్ట్, ఉటి ఉటి తినేసేయచ్చు, ఇట్లా వేసుకొని తినేసేయచ్చు స్నాక్స్ అంతే.
పుట్టే తినద్దా అంతేనా?
ఇది కూడా అంతే, ఇది కూడా ఉత్తగా, ఇది కొంచెం తీయగా ఉంటుంది.
ఇది తీసుకుందాం.
ఇదేమో మెడ్లీ.
మెడ్లు అంటే ఏంటి ఇన్ని రంగులా?
ఇది వచ్చేసి ఏంటంటే కొంచెము కచ్చగా ఉంటుంది, ఇది కూడా సలాడ్లో వేస్తారు.
కాదు ఇన్ని రంగులా వీడి పొందబడ.
రంగు రంగు. ఇది ఇంకొకటి, ఇది ఏంటంటే సేమ్ మనము అక్కడ రోమా టమాటా చూస్తాం కదా అట్లాంటిది.
అరే ఇందాక నాలుగు తీసాం, ఇది సేమ్ కదా.
అది ఇది ఒకటి, ఇదేమో ప్యాకెట్లో, అది వితౌట్ ప్యాకెట్ అంతే.
ఓకే, ఇది అది కూడా టమోటా చూడు, అదేదో
మళ్ళీ ఇది ఒకటి, ఇది మళ్ళీ ఇది వేరే టమాటా. అదే
అది టమోటా కదా, అదే కుమాటో. ఏ జోక్ కాదన్నా, ఇది బాగుంది మేడ అమ్మని బలే బలే అమ్మమ్మమ్మ చూడు చూడు కుమాటో. ఇది పెరీనో, అది ఇది ఇది ఒక జాతి ఉంటుంది, దాంట్లో స్మాల్. ఏ ఇది కూడా టమోటానా? మినీ టమోటోస్. ఇది అమ్మకటి మేడ బుల్బులివి.
ఫస్ట్ టైం చూస్తున్నా స్వామి, ఇది కొత్త వచ్చినట్టు ఉంది ఇవి
నేను కూడా ఫస్ట్ టైం ఇవి.
కొమాటో అంట, టమాటో లేదు.
టొమాటో.
మా మా దేశంలో దొరుకుతుంది జమాటో, ఇక్కడ మేము చూశాము కుమాటో, దీని పక్కనున్నది టమాటో. ఇంక చాలేప్పా వెళ్దాము. ఇక్కడ మన కొనదగినవి ఏం లేవు.
డేట్స్ కావాలా? డేట్స్,
ఏం వద్దు నేను, ఏం వద్దు. ఏ దీని పేరేమిటి మన దీనేనా చిలకడ దుంప. దీని ఏమో స్వీట్ పొటాటో కాదా?
స్వీట్ పొటాటో
అది అదేమంటారు, స్వీట్ పొటాటో కాదా అది?
స్వామి,
అది అది దాని జాతే మొత్తానికి దుంప. దీని దుంపదేగా దుంప జాతే ఇది. దా నాన్న మనం వెళ్దామా?
ఇక మనకి పనికొచ్చేది అదొక్కటే, ఇంకా మిగిలిన ఏం తింటాం, మనకేం పనికిరావు.
బరువు నుంచి లైట్ వెయిట్
నన్ను మన మళ్ళీ అది అది ఫెర్రీ వెళ్ళిపోదా?
మాకు
అది వేరే ఫెర్రీ ఎక్కుతాం అంతే.
అది ఉండదు, అది వెళ్ళిపోయి ఉంటుంది ఇప్పుడు.
ఓహో ఎవరిదా రాడిదే
అంతే స్వామి. ఒకసారి చూస్తారా? ఒక రెండు ఒక నిమిషం అట్లా ఊరికే ఇది వచ్చినందుకు చూసినట్టు అంతే.
ఊరికే. అచ్చా అంతే అంతే వచ్చేది.
ఇవన్నీ బిస్కెట్స్, బిస్కెట్లు రకాలు.
ఏ ఏది పడితే అది కలుపుతారు వీళ్ళు. ఎందుకు వచ్చింది ఇక్కడ? పండు ఒక్కటే ప్రకృతి, దాంతో చాలు, మిగిలిన వికృతి ఏం ముట్టకూడదు బాబోయ్.
ఇందులో వీగన్ ఉంటాయి స్వామి.
ఏ కన్నా వద్దు నాయన, నడు. ఇవన్నీ ఏందివి
అదంతా ఐస్ క్రీమ్లు స్వామి.
మరి బాబోయ్, నడు.
ఇక్కడ ఇక్కడ చూపిస్తుంది స్వామి.
ఇన్ని రకాల ఐస్ క్రీమ్లా? ఏది పొడుగంతానా? ఈడమ్మ మాట చూడు ఎన్ని రకాలున్నాయి. పిల్లలకి పండగే పండగ.
అదే మన
ఏంటివి బిస్కెట్లా?
ఇది ఇది అది స్వామి మన ఏమంటారు ఐస్ క్రీమ్స్.
వేగనా?
అని ఇందులో ఎగ్ ఏమన్నా చూట్లా
అన్నీ కలుపుతారు. ఎందుకు వచ్చింది నన్ను నన్ను నా టమాటాలతో మనకి పండగ అయిపోతుంది చాలు.
మాట
నన్ను సాయంత్రం మనకి ఉపన్యాసం ఉంది, రావాలి నైనా.
వెళ్దాం వెళ్దాం స్వామి, పదండి పదండి.
ప్లీజ్ ప్లీజ్, లుక్కు చాలు, వచ్చినందుకు ఈ దిక్కు చాలు, మనం ఇంటికి వెళ్ళుట మేలు. నవనీత్ గారు ఎదురు చూసెదరు బాలు ఇక చాలు. శ్రీమన్నారాయణ.
ఇవన్నీ బటరు బటరు బటర్ ఇవన్నీ యోగట్ స్వామి.
బటర్ బటర్తో ఆవులించేనా ఇవన్నీ?
పెరుగు స్వామి, పెరుగు పెరుగు కావాలంటే ఇట్లా ఇట్లా కావాలంటే తినవచ్చు. ఇట్లా పెరుగు అంతా పెరుగు పెరుగు ఇదంతా అంటే ఫ్లేవర్డ్ పెరుగు.
ఏది పెరుగా? వెనీలా బూస్ట్ ఇమ్యూనిటీ
ఇమ్యూనిటీ అంటే అన్ని పెరుగులే స్వామి. ఇందులో కాదు స్వామికి ఇప్పుడు ఏం తీసుకొచ్చిందో ఇదంతా పెరుగు ఇట్లా తీసేసి తిప్పాలా తాగేసాలి అంతే.
ఇలా బొందబడ ఇందులో పెరుగులా? అంతే, జస్ట్ ఓన్లీ అంటే విత్
అన్నీ కలిపి ఉంటాయి ఫ్లేవర్డ్ ఇక ఫ్లేవర్డ్ పెరుగు
ఫ్లేవర్డ్ ఫ్లేవర్డ్ పెరుగు. రండి రండి. ఓహో
అది కూడా మంచిగా ఉంటుంది
రండి నాన్న, ఇంక పోదాం చాలు. మనం ఇవన్నీ పాలు, టిన్ టిన్స్ పాలే, టిన్స్ టిన్స్ పాలు, ఇవన్నీ పాలే.
స్వామి. టిన్లలో పాలు పానీ పాలు ఇవన్నీ పాలు ఇవన్నీ వెరైటీలు ఇక పాలు పాలలో వెరైటీ. స్కిమ్ మిల్క్ ఏంటంటే ఫ్యాట్ తక్కువ ఉంటుంది, ఫ్యాట్ తీసేస్తారు.
Full cream,
ఇది ఫుల్ cream, ఇది చాలా మంచిది. ఎయిట్ అందులో ప్రోబయోటిక్ కొంతమంది కలుపుతారు అందులో, అది lactose free.
lactose free, full cream, probiotic drink.
ఏంటంటే ఇప్పుడు కొంతమంది పాలు పడవు కదా,
అయ్ ఈ ప్రో ఏ కాదు, ఏ అకల్ట్ ఇది మంచిదని మన బాలభాస్కర్ చెప్తుంటాడు.
ఇందులో పాలు పడని వాళ్ళకి ఇది లాక్టోస్ ఫ్రీ. యాకుల్ తాగొచ్చు.
ప్రోబయోటిక్, ఓకే ఓకే, ఇది మంచిది తీసుకోమంటాడు.
తీసుకోవాలా స్వామి? తాగుతారా? ఒక క్యాబిట్ తాగేసి వచ్చారు. ఏ మంచిగా
ఇ- ఇవన్నీ అదేనా?
అన్నీ అవే స్వామి, అన్నీ అవే.
చలో నాన్నకి పోదాం నాయన. నిన్న ఏకాదశి కదూ, ఆ ఎఫెక్టు నీరసంగా ఉంది. సాయంత్రం మళ్ళీ మనం ఉపన్యాసం చేయాలంటే ఆడ మూడు నాలుగు గంటలు గడపాలి. తొందరగా మనం వెళ్ళాలి నాయన. నడవండి జర, నడుండ్రి. ఇదంతా జంతు సంబంధితంలా ఉంది. ఆ, లెఫ్ట్ అంతా జంతువులా ఉన్నారు. నన్ను ఆ, రావాలి ఇంక చాలు. నారాయణ పరమ.